ఈరోజు బెస్తరపల్లి గ్రామంలో ఒక జాతర జాతర జరుగుతుంది. సవారమ్మ తల్లి జాతర. ఈ గ్రామ దేవత పూజ చేయడం గ్రామస్తులు, గ్రామస్తులతో పాటు ప్రజలు, అలాగే బంధుమిత్రులు అందరూ కూడా పాల్గొని సవారమ్మ తల్లి ఆశీస్సులు పొందు పొందుతూ అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని సవారమ్మ తల్లిని అందరూ కూడా ప్రార్థిస్తున్నాం. అలాగే నేను కూడా సవార సవారమ్మ తల్లిని ఒకటే కోరుకున్నా, మా ప్రాంతంలో పాడి పంటలు అన్నీ కూడా పండించే విధంగా మీరు దీవెనలు ఇవ్వాలి. ఎందుకంటే మనమందరం కూడా రైతు పాయ మీద ఆధారపడ్డాం కాబట్టి మంచి వర్షాలు వచ్చి త్వరగా బీటీపీ ప్రాజెక్ట్ పూర్తి చేసే విధంగా మా అందరికి కూడా మీ ఆశీస్సులు కావాలని కూడా నేను కూడా ప్రార్థించడం జరిగింది. ఏదేమైనా కూడా ఒకటే తెలియజేస్తున్నాం, ఇది ప్రజల జాతర, ప్రజల కోసం సవారమ్మ తల్లి దీవించే జాతరగా మనం అందరూ కూడా భావించాలి. ఏదేమైనా కూడా పోటీతత్వం అనేది ఇలాంటి జాతరలో కాదు, బంధుమిత్రులు, అలాగే ప్రజలు, అలాగే ఇతర పార్టీ రకరకాల పార్టీ నాయకులు కూడా అందరూ కూడా పాల్గొని పోతున్నారు. కాబట్టి ఈ జాత ఈ జాతరని ఏది కూడా శాంతి భద్రతలు విఘాతం కలిగించుకోకుండా అందరికీ సహకరిస్తూ, ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ ఈ జాతరని దిగ్విజయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్య ఈ రోజు రెండు మూడు సోషల్ మీడియాలో చూశాను, ఏదో పోటీతత్వంతో ఈ జాతరలు జరుగుతున్నాయనేది అది చాలా తప్పు. ఎందుకంటే ప్రతి కుటుంబంలో ప్రతి ఇంట్లో ప్రేమతో వాళ్ళు చేతనైన విధంగా ఈ జాతరలు జరుపుకుంటున్నారు. అంటే ఒకరు గొప్ప ఒకరు తక్కువ అనేది కాదు. సవారమ్మ తల్లి చిన్నవాడిని కానీ పెద్దవాళ్ళని కానీ ఒకటే రకంగా ఆశీర్వదిస్తారు. కాబట్టి మనం అందరూ కూడా సవారమ్మ తల్లి ఆశీస్సులు కావాలనే ప్రార్థించాలి తప్ప గొప్ప చిన్న తక్కువ ఎక్కువ అనే ఏర్పాట్లు కాదు. ప్రజలు వాళ్ళకి ఏదైతే తోచి వాళ్ళ ఇంట్లో పెడతారో అది తినిపోయినప్పుడే సవారమ్మ తల్లి ఆశీస్సులు మనందరికి కూడా ఉంటాయనేది నా భావనగా నేను తెలియజేస్తున్నా. దయచేసి మనం కూడా అలా భావన ఇతరులు చులకన పడే విధంగా కూడా మనం కల్పించకూడదు అనేది నా అభిప్రాయం. దయచేసి ఈ అభిప్రాయాన్ని మీరు సదాభిప్రాయంగా స్వీకరించి ప్రజలకు కూడా సదాభిప్రాయం తెలియజేసి తెలియజేసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.